ఒకప్పుడు ఈ ఊరికి ఈ బావే ఆధారం. గ్రామంలో ఉండే ప్రజలందరూ ఈ బావిలోని నీరునే తాగేవారు. కానీ ఇప్పుడు ఈ బావిలోని నీటిని రైతులు ఉపయోగించుకుంటున్నారు. ఇంతకు ఆ బావి చరిత్ర ఏంటి, అది ఎక్కడ ఉందో లోకల్ ఎయిటీన్ ద్వారా తెలుసుకుందాం. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో తంగడాంచ గ్రామం ఉంది. ఇక్కడ వంద సంవత్సరాల చరిత్ర గల బావి ఉంది. దీనిని అప్పట్లో రాజులు ఏర్పాటు చేశారని గ్రామస్తులు ఇప్పటికీ చెబుతుంటారు.
మాది ఇంతవరకు పూర్వంలో పాతూరు అని ఊరు ఉంది. ఆ ఊరి దగ్గర బావి ఉంది. బావి ఎప్పుడో రాజుల కాలంలో కట్టిన బావి అది. ఇప్పుడైతే ఆ బావిని ఎవరు కట్టలేరు. ఆ బావి చాలా పురాతనమైన బావి. ఆ కట్టకానికి మాత్రం ఏం ఉపయోగించలేదు. ఈ సున్నం కానీ సిమెంట్ కానీ ఇసుక కానీ ఏమి ఉపయోగించకుండా కట్టినారు.
ఈ బావిలోని నీరునే ప్రజలు తాగేవారన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఆ ఊరు అక్కడ లేదు. ఆ బావిలోని నీటిని కూడా వాడుకోవటం లేదు. దీనికి కారణం ఆ బావి చుట్టూ తగ్గు ప్రాంతం కావటంతో చిన్నపాటి వర్షానికే జలమయం అవుతూ ఉండేదన్నారు. దీంతో అక్కడ నివసించే కుటుంబాలు తమ నివాసాన్ని దగ్గరలోని మరో ప్రాంతానికి మార్చుకున్నారు. అంతకుముందు వర్షాలు వచ్చిన ప్రతిసారి నీరు నిల్వ ఉండటంతో ప్రజలు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొనేవారని గ్రామస్తులు లోకల్ ఎయిటీన్ ద్వారా చెప్పారు.
ఇప్పుడు రాజులు కట్టినది. ఇప్పుడు అది ముందు చూపుతోటికే బావి తాగడానికి వస్తుందని ఈ పాత్రలో జనం దండిగా ఉన్నారు. అప్పుడు ఈ బొంగలతోటికి ఎత్తుకొచ్చుకొని నీళ్లు తాగడానికి ఉపయోగించుకుంటుంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఇవి లేకుండా అంత వెళ్ళిపోయినారు, పక్కకు రోడ్డు దగ్గరికి పోయినారు. దాంట్లో ఇప్పట్లయితే ఎవరు కట్టలేరు,
ఈ అనారోగ్యంతో పలువురు మరణించడం కూడా జరిగిందన్నారు. దీంతో ప్రజలు భయాందోళనకు గురై అక్కడి నుంచి గ్రామాన్ని ఖాళీ చేసి కర్నూలు టు గుంటూరు వెళ్లే హైవే రోడ్డు చుట్టుపక్కల నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. ఒకరి తర్వాత ఒకరు పాత తంగడాంచ గ్రామాన్ని వదిలేసి కొత్త గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ఇప్పటికీ ఆ గ్రామ ప్రజలు ఆ బావి నీరు తాగేందుకు ఉపయోగించకుండా తమ పొలాలకు బావిలోనే నీరును వాడుతూ ఉన్నారు. వర్షాలు పడని సందర్భంలో రైతులు ఈ బావిలోని నీటినే మోటార్ల సాయంతో సాగుకు ఉపయోగించుకుంటున్నారు. ప్రస్తుతం మొక్కజొన్న, కందులు, మినుములు పండిస్తున్నారని రైతు కృష్ణయ్య లోకల్ ఎయిటీన్తో తెలిపారు.
ఇప్పుడు ఆ బావి నీళ్ళను తాగనీకనే లేకపోతే రైతులు కూడా ఉపయోగించుకుంటున్నారా?
రైతులు ఉపయోగించుకుంటున్నారు.
ఉమ్, అంటే ఏ పంటలకు ఉపయోగిస్తున్నారు?
వేసిన పంటలకు మొక్కజొన్న, పువ్వులు, ఇట్లా కంది అటువంటివి ఉపయోగించి ఇప్పుడైతే లేవు. బావిలో బోర్లు వేసినారు చుట్టూ, బావిలో అయితే నీళ్లు లేవు.
అంటే ఈ ఊరి కోసమే దోవిచ్చారంటారా అవి?
అది ఊరు కోసమే దోయించినారు. అది ఊరు గ్రామంలోనే ఉంది అది.
రైతు దానిలో లేదు.
ఈ బావి నిర్మాణం చాలా అందంగా ఉంటుంది. ఈ బావి గోడలపై చక్కని శిల్పాలు కూడా ప్రదర్శనకు ఉంచారు అప్పటి రాజులు. చూశారు కదా, ఈ బావికి వంద ఏళ్లు గడిచినా చెక్కు చెదరకపోవటంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.